అది ఒక గ్రామం. ఆ గ్రామం ఒక దట్టమైన అడవికి ఆనుకొని ఉంది. ఆ గ్రామం నుండి వేరే ప్రదేశానికి వెళ్ళటానికి బస్సులు చాలా తక్కువగా వెళ్తాయి. అప్పుడు సమయం రాత్రి తొమ్మిది గంటలవుతుంది. ప్రయాణికులు ఒక పాత బస్టాండ్ వద్ద బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. అది ఆ రోజు చివరి బస్సు. ఆ బస్సు ఒక భారీ అడవిగుండా ప్రయాణించి చాలా దూరం వెళ్ళి ఒక గ్రామం వద్ద ఆగుతుంది. ఆ బస్సు ఎక్కటానికి బస్టాండ్ వద్ద ఒక నర్స్, ఒక వ్యాపారి, ఒక స్టూడెంట్, తన డ్యూటీని ముగించి తిరిగి ఇంటికి వెళ్తున్న ఒక ఫారెస్ట్ గార్డ్ మరియు ఒక పిల్లవాడు తన అమ్మనాన్నతో ఉన్నాడు. ఆ చివరి బస్సులో ప్రయాణించటానికి బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. ఆ బస్సు రానే వచ్చింది. బస్సులో అందరూ ఎక్కి కూర్చున్నారు. ఆ bus driver Ramu, bus conductor Srinu bus వెళ్ళటానికి అన్ని సరిగ్గా ఉన్నాయా అని చూసుకుంటారు. బస్సు స్టార్ట్ చేసే ముందు ప్రయాణికులకు ఈ బస్సు ఒక భారీ అడవిగుండా ప్రయాణిస్తుంది, అక్కడ ఏదైనా అపాయము ఉండొచ్చు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని బస్సు డ్రైవర్ మరియు కండక్టర్ ప్రయాణికులను హెచ్చరిస్తారు. ఆ మాటలను ఎవరు పట్టించుకోరు. అప్పుడు సమయం రాత్రి పది అవుతుంది. బస్సు స్టార్ట్ చేసి కదలడం మొదలుపెట్టారు. అలా కొంత దూరం వెళ్లారు. అక్కడ దారిలో ఒక చెట్టు పడిపోయి ఉంది. అప్పుడు బస్సు డ్రైవర్ రాము ఏం చేయాలో తెలియక వేరే మార్గంలో బస్సుని తీసుకెళ్తాడు. ఆ రోజు అమావాస్య కావడంతో చుట్టూ అంతా చీకటి. ఆ బస్సు వెలుతురులో ఆ చెట్లు భయంకరంగా కనిపిస్తున్నాయి. అలా కొంత దూరం వెళ్ళగానే బస్సు ఆ అడవిలోని భయానక దారిలో ఆగపోతుంది. ఆ బస్సు ఇంజిన్ స్టార్ట్ అవ్వటం లేదు. అది చూద్దామని రాము కిందకు దిగుతాడు. కండక్టర్ ఆ బస్సులోని ప్రయాణికులతో ఉన్నాడు. డ్రైవర్ ఆ బస్సు రిపేర్ చేద్దామంటే చుట్టూ చీకటి. అతని దగ్గర ఉన్న టార్చిలైట్తో చెక్ చేస్తాడు. అంతా బాగానే ఉంది కదా, మరి ఎందుకు స్టార్ట్ అవ్వటం లేదు అని అనుకుని మళ్ళీ స్టార్ట్ చేశాడు. అయినా స్టార్ట్ అవ్వటం లేదు. ఏమైందో డ్రైవర్కి అస్సలు అర్థం కావటం లేదు. అప్పుడు ఒక మనిషి అరుస్తున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో అర్థం కావటం లేదు. అది చాలా భయంకరంగా ఉంది. అందులో ఉన్న చిన్న పిల్లవాడు చాలా భయపడిపోతాడు. తన తల్లిని గట్టిగా పట్టుకుంటాడు. బస్సులో ఉన్న ప్రయాణికులకు ఏమీ అర్థం కావటం లేదు.
చాలా భయపడిపోతారు. అప్పుడు అందులోనే ఉన్న ఫారెస్ట్ గార్డ్, చూడండి, ఎవరూ భయపడకండి, అది ఒక జంతువు అరుపు కావచ్చు అని వారికి ధైర్యం చెబుతాడు. మళ్ళీ అరుపులు వినిపిస్తున్నాయి. ఆ బస్సు దగ్గర్లో నుంచి ఎవరో అమ్మాయి గజ్జల శబ్దం వినిపిస్తోంది. ఆ శబ్దం ఏంటో అని అందులో ఉన్న ఒక నర్స్ తన దగ్గర ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుంచి ఒక టార్చిలైట్ తీసుకుని బస్సు దిగుతుంది. ఆ టార్చిలైట్ వెలుతురులో అక్కడ ఎవరో ఉన్నట్టు కనిపిస్తారు. అది ఏంటో అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక భయంకరమైన రూపం. అది చూసిన నర్స్ భయపడి అక్కడి నుండి అరుస్తూ పరిగెత్తుకుంటూ బస్సులోకి వచ్చి కూర్చుంటుంది. అది bus driver Ramu, conductor Srinu కూడా చూసి చాలా భయపడిపోతారు. ఆ విషయం అందరికీ చెప్పుతుంది. అది విన్న అందరూ భయపడి వణికిపోతారు. ఆ బస్సులో ఉన్న ఫారెస్ట్ గార్డ్ దగ్గర ఒక గనుంది. ఆ గన్నుని పట్టుకుని కొంత ధైర్యంగా ఉన్నాడు. అందులో ఉన్న వ్యాపారి దగ్గర ఒక విలువైన చిన్న బంగారు దేవుని బొమ్ముంది. అది పట్టుకుని భయంతో ఉంటాడు. వీరందరిలోకెల్లా కొంత ధైర్యవంతుడు కాలేజీ స్టూడెంట్ అయిన రవి. అమ్మనాన్న అతని పిల్లవాడిని పట్టుకుని అతనికి ఏమైనా అవుతుందో అని భయపడుతూ ఉంటారు. అప్పుడే ఆ దయ్యం భయంకరంగా అరుస్తూ ఆ బస్సు దగ్గరకు వస్తుంది. ఈ బస్సులో ఉంటే అందరిని చంపేస్తది అని ఆ ఫారెస్ట్ గార్డ్ కిందకు దిగ పారిపోండి అని అంటాడు. వారందరూ కిందకు దిగ పారిపోతూ ఉంటారు. అప్పుడు ఆ దయ్యం వారి దగ్గరకు వచ్చి డ్రైవర్ రాముని పట్టుకుని చంపేసింది. అప్పుడు ఆ ఫారెస్ట్ గార్డ్ దగ్గరే గన్నుతో ఆ దయ్యంపై కాల్పులు జరుపుతాడు. ఆ దయ్యానికి ఏమీ కాదు. అప్పుడు ఆ ఫారెస్ట్ గార్డ్ దగ్గరకు వచ్చి అతన్ని చంపేస్తది. అలా ఒక్కొక్కరిని చంపడం మొదలు పెడుతుంది. ఆ నర్స్ తన దగ్గర ఉన్న లైట్ పడేసి అక్కడే ఉన్న వ్యాపారి కూడా ఆ నర్సుతో భయంతో పరిగెడతాడు. అతని దగ్గర ఉన్న దేవుని బొమ్మను పోగొట్టుకుంటాడు. వారి వెంట వచ్చిన దయ్యం వారిని కూడా చంపేస్తుంది. ఆ టార్చిలైట్ మరియు ఆ దేవుని బొమ్మను తీసుకుంటాడు రవి. కండక్టర్ శ్రీనుని కూడా ఆ దయ్యం చంపేసింది. అలా చంపుకుంటూ ఆ దయ్యం పిల్లవాడు అతని అమ్మనాన్నల దగ్గరకు వస్తుంది. అలా వస్తూ ఉండగా రవి ఆ దేవుని బొమ్మను ఆ దయ్యంపై పెట్టగానే ఆ దయ్యం మాయమైపోతుంది. అప్పుడు రవి వారిని తీసుకుని అడవిలోకి పరిగెడతాడు. అక్కడ వారికి ఒక పాత గుడి కనిపించింది. అప్పుడు అక్కడికి వెళ్తూ ఉండగా ఆ దయ్యం వారి వెంట చాలా భయంకరంగా అరుస్తూ వస్తుంది. వారు ఆ గుడిలోకి చేరుకుంటారు. ఆ గుడిలోకి చేరుకోగానే ఆ దయ్యం మాయమైపోతుంది. కొంత ఊపిరి పీల్చుకుంటారు. ఆ గుడిలో వారు కొంతసేపు గడిపి ఉదయం వెలుతురు వస్తే బయటకు వెళ్ళటానికి నిర్ణయించుకుంటారు. ఉదయం వెలుతురు వచ్చిన తర్వాత వారు ఆ గుడి నుండి బయటకు వస్తారు. వారు చుట్టూ చూసినప్పుడు forest guard, nurse, driver Ramu, conductor Srinu మరియు మరికొందరు ప్రయాణికులు దెయ్యం చేతిలో రాత్రి మరణించారు. ఆ మరణించినవారు అక్కడ లేరు. అక్కడ బస్ మాత్రమే ఉంది. రవి ఆ బస్సుని స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వదు. అలా రెండుసార్లు స్టార్ట్ చేస్తే ఆ బస్సు స్టార్ట్ అవుతుంది. అప్పుడు వారు అక్కడి నుండి వారి గ్రామానికి వెళ్ళిపోతారు. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.